R T C ఉద్యోగులకు PRC కారుణ్య నియామకాలపై దృష్టి పెడతామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ముప్పై మూడు ఎలక్ట్రిక్ బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అని తన నియోజకవర్గాన్ని తాను ఎప్పుడూ మర్చిపోనన్నారు. కరీంనగర్ కేంద్రంగా ఎలక్ట్రిక్ బస్సులు ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు వందల బస్సులు ప్రారంభిస్తామని, ఇప్పుడు తొలుత పైలట్ ప్రాజెక్టుగా కరీంనగర్లో ముప్పై మూడు బస్సులను ప్రారంభించామన్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో డీజిల్ తో నడిచే బస్సులను తొలగించి ఎలక్ట్రిక్ బస్సులను తెస్తామని చెప్పారు. త్వరలోనే ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు.
ఒకసారి చప్పట్లండి. Thank you madam. ఇందాక చెప్పినట్టుగా
ఆర్టీసీ ఎమ్మెల్యే మానకొండ సత్పతి మన
కోరుతున్నాం. అలాగే వారి సారథ్యంలో ఆర్టీసీ మరి ముందుకెళ్ళి ప్రజలకు చే ఒకసారి.
ఈరోజు ఒక చారిత్రాత్మక రోజు. మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ లాంచ్ కావడం మన కరీంనగర్ జిల్లాలో చారిత్రాత్మక జిల్లా అయిన కరీంనగర్లో ఈ బస్సెస్ లాంచ్ చేయడము చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా గర్వంగా అనిపిస్తుంది. సో ఇది ఒక చారిత్రాత్మక రోజు. దశాబ్దాల నుంచి ఆదరిస్తూ వస్తున్న మన ప్రయాణికుల దేవులకి నా తరపు నుంచి, టీజీఎస్ఆర్టీసీ తరఫు తరఫున యాజమాన్య తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నా, కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు దాదాపు మనము మూడు వందల రోజు అయింది ఈ ఒక్క స్కీమ్ లాంచ్ చేసి. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ మనము తొమ్మిది రెండు నైంటీ టూ క్రోర్స్ మహిళలు, మన గర్ల్స్, థర్డ్ జెండర్ వాళ్ళు మా బస్సెస్లో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తము మూడు వేల నూట ఇరవై మూడు కోటి రూపాయలు వాళ్ళకు ఆదాయం ఆదా జరగడం జరిగింది, సేవింగ్స్ జరగడం జరిగింది. మొత్తం మహిళలకి three thousand one twenty three crores వాళ్ళకు సేవ్ కావడం జరిగింది. ఒక చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మహిళలందరూ కూడా ఇది ఒక వాళ్ళకు సేవింగ్ కావడం జరిగింది.
నేను కరీంనగర్ నివాసిని, కరీంనగర్ సంబంధించినటువంటి అనే దాని మీద సజ్జనార్ గారు ఆరు జాగాల్లో కరీంనగర్లో డెబ్బై నాలుగు, నిజామాబాద్లో అరవై ఏడు, వరంగల్లో ఎనభై ఆరు, నల్గొండలో అరవై ఐదు, సూర్యాపేటలో యాభై రెండు, హైదరాబాద్లో డెబ్బై నాలుగు ఎలక్ట్రికల్ బస్సులు, మొత్తం ఐదు వందల బస్సులు జేబీఎం సంస్థతోటి ఈ ఎన్ఈబిపి మొదటి దశలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే వేదికగా కరీంనగర్ నిర్ణయించినందుకు ఆర్టీసీ యాజమాన్యానికి అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆర్టీసీ ఇవాళకి మహాలక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించి దాదాపు మూడు వందల రోజులు దాటుతా ఉంది. డిసెంబర్ తొమ్మిది శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం రోజు శాసనసభ వేదికగా ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే ఈ కార్యక్రమాన్ని ఏడవ తారీఖు నాడు కేబినెట్ లో నిర్ణయించుకుంటే తొమ్మిది నాడు శాసనసభ నుంచి బయటికి వచ్చేటప్పటికే పోర్ట్ఫోలియోస్ పోర్ట్ఫోలియోస్ తో పాటుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకునేటువంటి ఒక అదృష్టం దొరికింది. ఇలా విజయవంతంగా దాదాపు తొంభై రెండు కోట్ల మంది మహిళలు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల విలువ కలిగిన ప్రయాణాన్ని ఉచితంగా పొందినారంటే చాలా సంతోషంగా ఉందనే మాట సందర్భంగా.